నమస్తే అండి, కుటుంబ వంట ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. మేము నిన్న చెంగాళమ్మ గుడి Srikalahasti కి వెళ్ళొచ్చాము కుటుంబ సభ్యులతోటి. దాని గురించి మీకు చెప్పదలుచుకొని మీ ముందుకు వచ్చాము. చెంగాళమ్మ గుడి సూళ్లూరుపేట దగ్గర, అంటే చెన్నైకి పోయే దారిలో ఉంటుంది. చాలా మంచి ఫేమస్ ఆమె గుడి, మంచి ప్రసిద్ధి చెందింది. ఒక రకంగా ఆమె కూడా గ్రామదేవత కిందకే వస్తుంది. చాలా అంటే చాలా కోరికలు నెరవేరుస్తుందని మా మా ఊరిలో అందరికీ నమ్మకం. అక్కడి నుంచి మేము Srikalahasti వెళ్ళామండి. ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ అయినా ఇప్పుడు మంచి బైపాస్ రోడ్డు పడింది, త్వరగానే చేరుకోగలిగాము. Srikalahasti అంటే మీకు తెలుసు ఏంటంటే అక్కడ కూడా వాయులింగం, అంటే పంచభూతాలు ఉన్నాయి కదా లింగాల్లో, అదొకటి వాయులింగము. Srikalahasti అని పేరు ఎలా వచ్చిందంటే, శ్రీ అంటే సాలెపురుగు, కాళము అంటే పాము, హస్తి అంటే ఏనుగు. ఈ ముగ్గురు కలిపి ఆయన్ని ప్రార్థించి ఆయనకి స సేవలు చేసుకోబట్టి ఆ ఊరికి Srikalahasti అని పేరు వచ్చింది. రెండో దానికి ఇంకో ప్రసిద్ధి ఏంటంటే అమ్మవారు ఎడముఖంగా ఉంటుంది, అయ్యవారు పక్కన ఉండదు. అయ్యవారు తూర్పును చూస్తుంటే ఆమె పడమను చూస్తుంది. అందుకని అక్కడ కొన్ని విరుద్ధమైన సంగతి ఉంది కాబట్టి మనకి ఏదైనా జరగ పనులు జరగాలి అంటే రాహుకేతులకి మంచి ప్రసిద్ధి చెందిందంట అలా ఉంటే. నేను కూడా ఎక్కడో చదివి మీకు చెప్తున్నాను. కాబట్టి రాహుకేతుల పూజ, రాహుకేతులకు అనుకూలమైన ప్రదేశం. మనకేనైనా ఆ రాహుకేతుల దోషాలున్నా, మనకి ఏదైనా పనులు కాకపోయినా, పెళ్ళిళ్ళు కాకపోయినా అక్కడ కానీ రాహుకేతు పూజలు రాహుకాలంలో కానీ చేసుకుంటే మనకి నివారణ జరుగుతుందని బాగా నమ్మకం. మంచి మంచి ఫలితాలు కూడా మేము అనుభవించున్నాము. కాబట్టి Srikalahasti ని కూడా మేము దర్శించుకొని వచ్చామండి.